Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ప్రతి దాని వెనుక ఒక మర్మం ఉంటుంది అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఇస్రో సంస్థ శాటిలైట్ ప్రయోగాల కోసం వందల కోట్లు ఖర్చు పెడుతూ ఉంటే ఈ ఏమన్నా కూడు పెడతాయా, సాంబార్ రసం తెచ్చి పెడతాయా అని మైదానంగాళ్ళు ఎంతోమంది సెటైర్లు వేశారు, కమెంట్లు చేశారు. నిజానికి ఇస్రోకి భారత ప్రభుత్వం డైరెక్ట్గా ఎప్పుడూ నిధులు కూడా ఇవ్వలేదు. వాళ్ళ సేవల వినియోగానికి మాత్రమే ఫీజులు చెల్లిస్తూ వచ్చింది. ఇక ఇస్రో తన సొంత ప్రయోగాలు అన్నీ కూడా ఫెయిల్ అయినా పాస్ అయినా తన సెల్ఫ్ ఫండింగ్తోనే చేసుకుంటూ వచ్చేది. అంటే విజయవంతమైన శాటిలైట్కి సంబంధించిన సర్వీసెస్ని సొంతంగా శాటిలైట్ పంపుకోలేని చిన్న దేశాలకు విక్రయించడం ద్వారా, అంటే సర్వీస్ ప్రొవైడర్ లాగా నిధులు సమకూర్చుకొని చేసుకునేది. మొన్న చేసిన చంద్రయాన్ 3 కూడా అలా చేసుకున్నదే. సరే, ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటారా? ప్రస్తుతం ఇండియా పాక్ మధ్య ఏం జరుగుతుందో చూస్తున్నాం. భారత్ని దశాబ్దాలుగా వేధించిన బహవల్పూర్లోని జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థ యొక్క హెడ్ క్వార్టర్ని ఇంత అక్యురేట్ ప్రిసైజ్తో మన అగ్ని క్షిపణులు పేల్చివేశాయి. అందులో ఉన్న ఉగ్రవాదులను మొత్తం పార్సిల్ చేసేశాయి. అందులో జైషే మొహమ్మద్ సంస్థ వ్యవస్థాపకుడైన మసూద్ అలీ గాడి ఫ్యామిలీకి చెందిన 10 మంది కూడా పోయారు. అసలు ఇంత అక్యురేట్గా అంత దూరంలో మమ్మల్ని ఎవరు ఏం పీకలేరు అని లంగోటాలు ఆరేసుకొని పడుకున్న ఉగ్ర సంస్థని స్కేల్తో కొలిచినట్టు ఎలా కొట్టగలిగారు? ఎస్, ఇక్కడే ఇస్రో అనియా పాత్ర ప్రాముఖ్యతని తెలుసుకోవాలి. ఇస్రో ప్రవేశపెట్టిన శాటిలైట్లు భూ వాతావరణాన్నే కాదు, శత్రు దేశాల బ్లూ ప్రింట్ని కూడా క్లియర్ కట్గా ఎప్పటికప్పుడు తీసి భారత ఐబీకి పంపుతూ ఉంటుంది. వాళ్ళు పంపిన శాటిలైట్ ఇమేజెసే ఈ కొలమానానికి అద్దం అన్నమాట. దాడి చేస్తున్నప్పుడు భూ వాతావరణం తాలూకు మైన్యూట్ డీటెయిల్స్, అంటే గాలి వేగం, దిశ లాంటి డీటెయిల్స్ కూడా ఇస్రో భారత దళాలకు ఇవ్వడంతో క్షిపణి రేంజ్ని, టార్గెట్ గేజ్ని కలుపుకొని డిఫరెన్షియల్ మ్యాథమెటిక్స్ ఈక్వేషన్స్తో ఒక్కటి వదిలితే రిజల్ట్ ఇది. ఇలా 9 టెర్రరిస్ట్ బేస్లను నేలమట్టం చేయడంలో ఇండియన్ ఆర్మీ పాత్ర ఎంత ఉందో ఇస్రో పాత్ర కూడా అంతే ఉందన్నమాట. స్పేస్ శాటిలైట్ ప్రయోగాలను సరదాకు చేయరు ఏ దేశం కూడా. వాటి కోసం వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు అంటే వాటి వెనుక ఉన్న ప్రయోజనాలు కూడా అంతే ఉండి ఉంటాయి. చంద్రయాన్ 2 ఫెయిల్ అవ్వగానే PM Modi వెంటనే ఇస్రో ఆఫీస్కి వచ్చి డైరెక్టర్ శివన్ని ఓదార్చి, ఏం కాదులే ఇంకోటి చేయండి అని భుజం తట్టి వెళ్ళారు. కానీ చంద్రయాన్ 3 సక్సెస్ అయినా కూడా ప్రకాష్ రాజ్ లాంటి కాంగ్రెస్ పెయిడ్ నీచ్ కమీనే కుత్తేగాళ్ళు మాత్రం ఇలాంటి వ్యంగ్యపు కార్టూన్ పోస్టులు చేసి వాళ్ళ బంగ్లాదేశీ బుద్ధి చూపించుకున్నారు. వివేకవంతులకు ప్రకాష్ రాజ్ లాంటి పిచ్చుకుక్కలకు తేడా ఒక్కటే, అభ్యుదయం. ఇక ఇలాంటి సీరియస్ మ్యాటర్లో అలాంటి కామెడీ గాడు అవసరం లేదు కాబట్టి ఆడిని పక్కకి ఇడిసేస్తే, మనం ప్రయోగించే ఉపగ్రహాలు జస్ట్ ఫన్ కోసం, స్పేస్ క్యూరియాసిటీ కోసం మాత్రమే కాదు, భూమి యొక్క మార్పులను గమనించడానికి, భూ ఉపరితల వాతావరణ మార్పులు పసిగట్టి అలర్ట్ చేయడానికి, అంతకు మించి శత్రు దేశాల గుట్టునంతా బ్లూ ప్రింట్ తీసి ఎప్పటికప్పుడు రక్షణ దళాలకు అందించడానికి తోడ్పడుతూ ఉంటాయి. అంత ముందు చూపు ఉంది కాబట్టే భారత్ ఎప్పుడు కూడా ఇస్రోని భారం అనుకోలేదు. ఫెయిల్యూర్స్ మామూలే, మీరు మాత్రం ప్రయత్నిస్తూనే ఉండండి అని ఎప్పటికప్పుడు భుజం తడుతూనే వచ్చారు. దాని రిజల్టే ఈరోజు ఫాకి ఫఫ్ అవ్వడం. ఒకసారి ఆలోచించండి, ఈ సాంకేతికత లేకపోతే మనము ఫాకీగాళ్ళు ఒకటే. ఎంతసేపు బోర్డర్ దగ్గరికి వెళ్ళి బాంబులు వేసుకోవడమే. ఈరోజు వాళ్ళు దిక్కుతోచక ఎయిర్ బేస్లతో పాటు వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంపులను కూడా మన వల్ల నాశనం చేసుకున్నారు అంటే వాళ్లకు మనకు ఉన్న గేమ్ చేంజర్. అందుకే అందరూ చదువుకోవాలి, చదువును ప్రోత్సహించాలి. చదువు మార్గాలను అన్వేషిస్తుంది, అభ్యుదయానికి ఎప్పుడూ తోడ్పడుతూనే ఉంటుంది. మీకు తెలుసో లేదో, భారత దళాలు పాకిస్తాన్తో యుద్ధానికి విరామం ఇచ్చినా కూడా ఇస్రోకి సంబంధించిన 10 శాటిలైట్లు ఫాకీగాళ్ళు ఏం చేస్తున్నారో ఎప్పటికప్పుడు మనకు చెప్తూనే భారతదేశాన్ని గస్తీ కాస్తూ ఉన్నాయి. పక్కనున్న శత్రు దేశంలో ఏ ఒక్క చిన్న మూమెంట్ నోటీస్ అయినా కూడా వెంటనే రేడార్ సిస్టమ్స్ని అలర్ట్ చేస్తుంటాయి ఈ కంటికి కనిపించని శాటిలైట్లు. సో తెర ముందు ఉన్న హీరోలు మన త్రివిధ దళాలు, అదే మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అయితే కంటికి కనిపించని ఆ నాలుగో సింహమే ఈ ఇస్రో అన్నమాట అని సరదాగా చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.